సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి ఈ ఒక్క నిమిషం నేను చెప్పేది విను, విని నిద్రపో. రాత్రికి రాత్రే నీ జీవితానికి కావలసిన విషయం చేస్తానమ్మా. అతిపెద్ద అదృష్టం రాబోతుంది, విని ఆనందించు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక sandesam తీసుకొచ్చారు. అది ఏంటి అని చెప్పి ఈ బా మన సాయినాథుని మాటల్లోనే విందామా. తల్లి, నీకైనా మంచి చేయడానికి ఈ రాత్రికి రాత్రి చెయ్యాలనుకొని నీకు చెప్పడానికే వచ్చాను. నా జీవితంలో ఇప్పటి వరకు మంచే జరగదు బాబా, అంతా దుఃఖమే, కష్టం మాత్రమే ఉంది బాబా అని నా దగ్గర బాధపడుతూ మొరపెట్టుకున్నావు కదా తల్లి. అందుకే నీ జీవితాన్ని తలకిందులుగా మార్చి నీ జీవితాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని వచ్చాను. నీకైనది నేను చేస్తాను బిడ్డా. నీ ఆశలన్నీ నెరవేరేందుకు నీకు ఏం కావాలో అందిస్తాను తల్లి. సంతోషం అనేది మనిషి మనసులో మాత్రమే ఉంటుంది అని తెలుసుకో. చెడ్డవారు కావాలంటే చెడు చెయ్యాలనే లేదు. మాట్లాడాల్సిన దగ్గర నిజం మాట్లాడితే కూడా చాలు, ఈ మనుషులు నిన్ను చెడ్డవారిగా ముద్ర వేసేస్తారు. ఎందుకంటే ఈ కలికాలంలో నిజం చెప్పేవారు చెడ్డవారుగా, నిజాన్ని దాచేవారు మంచివారిగా ముద్రేస్తారమ్మా. కానీ నా ప్రియమైన బిడ్డవు నువ్వు. ఈ లోకంలో జరిగే విషయాలన్నింటినీ తెలపాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఉన్న నీకైనా సాయం చేయడానికి నీ బాబాని నేను వచ్చాను. అందరినీ స్నేహంగా చూడు, అందరికీ మర్యాద ఇవ్వు, కానీ నీ మనసులో విన్న విషయాన్ని గట్టిగా నమ్ము. మరికొందరు నీ మనసుకు వ్యతిరేకంగా అడ్డంగా మాట్లాడినా సరే కొన్నిసార్లు గమ్ముగా ఉండు తల్లి. వృధాగా వివాదన చేయవద్దు. వాగ్వాదం వల్ల ఏం లాభం ఉండదమ్మా, గొడవలు తప్ప. కానీ నువ్వు ఏం చేయాలి అనుకున్నావో నువ్వు నమ్మేదానిలో మాత్రం గట్టిగా ఉండు. అప్పుడే నీ జీవితం గట్టిగా గొప్పగా ఉంటుంది. ఎవ్వరినీ నువ్వు మార్చవలసిన అవసరం లేదు. ఎవరినీ మార్చాలని కూడా అనుకోకు, ఎందుకంటే అది నీ వల్ల కాదు. అందరితో ప్రేమగా ఉండు. మంచి ఏది చేసినా అది నీకు సంతోషాన్నిస్తుంది. ఇంతవరకు నువ్వు జీవించిన జీవితాన్ని ఎవ్వరూ మార్చలేరు. కానీ ఇక మీద జరిగే జ జీవితాన్ని మార్చగలిగే శక్తి నీ బాబాయిన నాకుందమ్మా. అలాగే నీ జీవితాన్ని మార్చుకోగల సామర్థ్యం, బుద్ధిశాలితనం నీకు కూడా ఉంది. ఎలా మారితే బాగుంటుంది అని నీకు తెలుసు తల్లి. ఇన్ని రోజులు నువ్వు నేర్చుకున్న విషయాన్ని నీ జీవితానికి మంచి దారిలో నడిపిస్తుంది.
చెడ్డవారితో స్నేహం ఎలా ఉంటుందో నువ్వే గమనించుకో. కావున వారికి దూరంగా ఉండు, మంచి మనుషులతో ఉండు. ఒక్కసారి ఆలోచించు, ఈ మంచివారుగా ఉండటానికి ఏం చేయాలి, ఏం మార్చుకోవాలి అని. అప్పుడే నీ జీవితం మంచి ఎదుగుదలగా మారుతుంది. చెడు చెడుని దూరం పెట్టి మంచిని ఎవరైతే చేర్చుకుంటావో అప్పుడే నీ జీవితంలో అన్నీ మంచిగా జరుగుతాయి. ఎవరైతే తమ నాలుకని అదుపులో పెట్టుకుంటారో వారికి అన్ని శుభాలే. అధికంగా మాట్లాడితే అత్యధికంగా కష్టాలు వెంటబడతాయి బిడ్డ. అందుకే చెబుతున్నాను, నీ మనసుని నీ నాలుకని నీ కట్టుబాటులో ఉంచుకో. అన్నీ మంచిగా జరిపించే బాధ్యత నాది. ఇతరులు నీకు బంధం అనేది ఒక అద్దం లాంటిది. ఆ అద్దం ఒక పగుడు గీ పగిలిన గీర వచ్చినా సరే అది పగిలిపోతుంది. అలాగే నీకు నీ బంధానికి చిన్న అపార్థం వచ్చినా ఆ బంధం తెగిపోయే ప్రమాదం ఉంది బిడ్డ. అందుకే నీకు ఇష్టమైన వారి బంధం గట్టిగా మలుచుకో. ఇంకో విషయం తెలుసుకో తల్లి, ఈ లోకం గురించి ఈ మనుషుల గురించి ముందుగానే నీ పిల్లలకు తెలియపరచు. వారు కూడా నీలాగా బాధపడవద్దు కదా. అన్ని విషయాలు వాళ్ళని తెలుసుకొని అన్ని విషయాలు చెప్పాను తల్లి, గుర్తుంచుకొని నడుచుకో. నీకు నేను తోడుగా ఉన్నానుగా. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా అని బాబాగారు మనకు ఒక మంచి sandesam ఇచ్చారండి. ఈ sandesam నచ్చితే లైక్ చేయండి. బాబాగారు మనతో ఉన్నారు అనే ధైర్యం మనకుంటే చాలండి. అలాగే ఈ వీడియో ఇన్ ముగించపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మనకు ఆవో సాయి అనే ఒక ఛానల్ ఉంది. ఆల్రెడీ కొంతమంది మన ఆ ఛానల్ని కూడా చూస్తున్నారు. మరికొంతమంది చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఆ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే కామెంట్ బాక్స్లో కూడా నేను పిన్ చేసి ఉంచుతాను. తప్పకుండా లైక్ చేయండి, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోస్ను కూడా ఆవో సాయి ఛానల్ కూడా ఆదరించండి. తప్పకుండా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఎందువల్లంటే ఆవో సాయి ఛానల్లో బాబాగారు చేసిన వాగ్దానాలు, బాబాగారు చేసిన సంభాషణలు అవన్నీ మీకు దాన్ని అందులో చూడొచ్చు. తప్పకుండా మిస్ కాకుండా బాబాగారి బాబాగారి భక్తులైన ప్రతి ఒక్కరు నచ్చే ఒక ఛానల్గా ఉంటుంది అని కోరుకుంటున్నాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.